Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2కి సంబంధించి హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో మీకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ పడింది అనే ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం స్క్రోల్ చేసినట్టయితే సో ఇక్కడ మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఉన్న ఐడి ఏదైతే ఉంటుందో ఆ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే పాస్వర్డ్ సెట్ చేసుకోవడం జరిగిందో ఆ పాస్వర్డ్ని ఇక్కడ కన్ఫర్మ్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. జస్ట్ మీ యొక్క OTR ID and మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇచ్చిన పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క OTR ID మర్చిపోయినా పాస్వర్డ్ మర్చిపోయినా వాటిని ఏ విధంగా రికవరీ చేసుకోవాలనేది ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క OTR ID కానీ లేదా పాస్వర్డ్ కానీ మర్చిపోయినట్టయితే రికవరీ చేసుకోవచ్చు. అండ్ ఆ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ నా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని నేను లాగిన్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించిన సో OTR ID number and అదేవిధంగా మన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు గెట్ హాల్ టికెట్ అంటూ ఒక ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. జస్ట్ మీరు ఇక్కడ గెట్ హాల్ టికెట్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ నేను గెట్ హాల్ టికెట్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మనం గెట్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించి సో డౌన్లోడ్ హాల్ టికెట్ అంటూ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేసి మన యొక్క హాల్ టికెట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి హాల్ టికెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ Andhra Pradesh public service commission so Vijayawada అంటూ నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ గ్రూప్ 2 సర్వీస్ అని అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో మీ రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క name, mother name, father name, full information ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో క్యాండిడేట్ యొక్క ఫోటో, క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్, క్యాండిడేట్ యొక్క బార్ కోడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది అది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు సో మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి కన్వే చేసినట్టయితే వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ అయితే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఎగ్జామ్ అనేది ఏ డేట్లో ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది, ఏ సెంటర్లో పడిందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో విజ్ఞాన్ హై స్కూల్ అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఎగ్జామినేషన్ సెంటర్ అనేది LIC colony second line. So మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గుంటూరుకు సంబంధించి. సో మీకు కూడా ఎక్కడైతే ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుందో ఆ సెంటర్ నేమ్ అనేది ఇక్కడ ఉంటుంది. అండ్ మీకు ఏ డేట్లో అయితే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ అనేది మనకు 25th February 2024 అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మనకు వచ్చేసి ఇక్కడ ఆఫ్టర్నూన్ ఫర్నూన్ సెషన్ అయితే ఉంటుంది. సో మార్నింగ్ 10:30 AM నుంచి 1 PM వరకు అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో మీకు రిపోర్టింగ్ టైం వచ్చేసి ఏంటంటే 9:30 AM నుంచి సో మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్ టు 10 వరకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పేపర్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో అయితే ఇస్తారు. సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే జనరల్ స్టడీస్ అండ్ అదేవిధంగా మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఆ తర్వాత మనం స్క్రోల్ చేసి మనకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
జస్ట్ ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనం ఇక్కడ ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం హాల్ టికెట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీ యొక్క హాల్ టికెట్లో ఫోటో కానీ, నెక్స్ట్ మీ సిగ్నేచర్ కానీ లేనట్టయితే మీతో పాటు ఒక 3 పాస్ ఫోటోస్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మీ యొక్క అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే, లైక్ నేమ్లో కానీ, ఫాదర్ నేమ్లో కానీ, డేట్ ఆఫ్ బర్త్లో కానీ, జెండర్లో కానీ మిస్టేక్స్ ఉంటే ఆ రిలవెంట్ ప్రూఫ్స్ అయితే మీతో పాటు తీసుకెళ్ళండి. సో అది మీకు హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సో ఏపీపీఎస్సి యొక్క గ్రూప్ 2 హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.